ఈ నెల ఆరు నుండి ఎనిమిది వరకు కర్ణాటక రాష్ట్రం మంగళూరు సమీపంలో బుడోకాన్ కరాటే do పోటీలు జరిగాయి. ఛాంపియన్షిప్ పోటీల్లో స్థానిక స్మార్ట్ కిడ్స్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు స్వర్ణ, రజత పతకాలు కైవసం చేసుకున్నారు. స్కూల్కి చెందిన సిరికొండ గౌతమ్ కుమార్ విజేతగా నిలిచాడు. సాకి రాజరాజేశ్వరి దేవి ద్వితీయ స్థానం కైవసం చేసుకుంది. ఈ సందర్భంగా స్కూల్ డైరెక్టర్ పి హేమలత విద్యార్థులను అభినందించారు.
కర్ణాటక మంగళూరులో మా విద్యార్థులు ప్రతిభ కనపరచడం మాకు చాలా సంతోషదాయకంగా ఉంది. విద్యార్థులు విద్యతో పాటు ఇతర క్రీడలను కూడా నిర్- ప్రోత్సహించాలని తల్లిదండ్రులను కూడా కోరుకుంటున్నాము. మన రాష్ట్రం నుండి వెళ్లిన నలుగురు విద్యార్థుల్లో ఇద్దరు విద్యార్థులు మా స్కూల్ నుంచే gold medal and bronze medal సాధించడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ సందర్భంగా మాకు సహకరించిన మన కరాటీ సార్ మల్లికార్జున్ గారికి కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాము.
ఈ నెల ఆరు నుంచి ఎనిమిది ఎనిమిది తారీఖులలో జరిగినటువంటి కర్ణాటక రాష్ట్రంలోని మంగళూరు దగ్గర ఉన్నటువంటి పుత్తూరు అనే పట్టణంలో Budokan Karate Do International forty second B K National Karate Championship two thousand twenty four వారు నిర్వహించినటువంటి జాతీయ స్థాయి కరాటే పోటీల్లో మన palanadu జిల్లా చెందిన narasaraopet పట్టణంలోని స్మార్ట్ కిడ్స్ స్కూల్లో చెందిన విద్యార్థులు ఇద్దరు గోల్డ్ మెడల్ మరియు బ్రాంజ్ మెడల్ కైవసం చేసుకున్నారు. స్కూల్కి చెందినటువంటి ఎనిమిదో తరగతి విద్యార్థి సిరికొండ గౌతమ్ కుమార్ కటా మరియు కుమిటే, కుమిటే మీన్స్ ఫైటింగ్ విభాగాల్లో రెండు ప్రథమ స్థానాలు కైవసం చేసుకున్నారు. palanadu జిల్లాకు చెందినటువంటి నలుగురు విద్యార్థులు మాత్రమే అక్కడ ప్రదర్శించడం జరిగినది. వారిలో మన స్కూల్ విద్యార్థులు ప్రథమ మరియు ద్వితీయ స్థానాలు కైవసం చేసుకోవడం జరిగింది.